Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నవంబర్లో డైమండ్ జూబ్లీ వేడుకలు, మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. వచ్చే నెల నవంబర్లో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో నిడదవోలు పురపాలక సంఘ డైమండ్ జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలియజేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ ముందుగా మోంతా తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన నాయకులకు, అధికారులకు, మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. నిడదవోలు మున్సిపాలిటీకి స్వచ్ఛత అవార్డు వరించిందని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. నిడదవోలు పురపాలక సంఘం అరవై ఒకటవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వచ్చే నెల నవంబర్లో నిర్వహించే డైమండ్ జూబ్లీ వేడుకలలో నిడదవోలు పట్టణ అభివృద్ధికి కృషి చేసిన వారిని ఘనంగా సత్కరించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ డైమండ్ జూబ్లీ వేడుకల్లో నిడదవోలు మున్సిపాలిటీ లోగోను కూడా ఆవిష్కరించడం జరుగుతుందని అన్నారు. ఇది మన కౌన్సిల్కు ఎంతో గర్వకారణమని తెలిపారు. అలాగే నిడదవోలు పట్టణానికి గోదావరి జలాలకు సంబంధించి తొంభై కోట్లు, మాలకోడుకు నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు, ఎస్డిబి ప్లాంట్కు పదకొండు పాయింట్ ఐదు లక్షలు శాంక్షన్ అయినట్లు నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలిపారు. సమావేశంలో నిడదవోలు పురపాలక సంఘ కమిషనర్ టిఎల్ కృష్ణవేణి, కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ నగరు ఇది తొంభై సుమారుగా తొంభై కోట్లు రావడం జరిగింది. అది టెండర్ ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డు మనకు రావడం జరిగింది. అందుకు మనకి రావటానికి కారకులైన మున్సిపల్ సిబ్బందికి, కమిషనర్ గారికి, శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారికి మన కౌన్సిల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మొన్న తుఫాను సందర్భంగా ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా సహకరించిన మా కౌన్సిలర్స్కి, అందరి నాయకులకు, మున్సిపల్ సిబ్బందికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
మన కౌన్సిల్ నిడదవోలు మున్సిపాలిటీ ఏర్పడి ఒకటి పన్నెండు అరవై నాలుగు తేదీన మన నిడదవోలు మున్సిపాలిటీగా ఆవిర్భవించడం జరిగింది. ఇప్పటికీ మనం అరవై సంవత్సరంలో ఈ డిసెంబర్ ఫస్ట్కి అరవై ఒకటో సంవత్సరంలో రాబోతున్నాం. మనం ఈ సందర్భంగా మన డైమండ్ జూబ్లీ చేయటానికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో డైమండ్ జూబ్లీ చేయటానికి మనం ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. దానికి మనకి కల్చరల్ సిఇఓ మల్లికార్జున్ గారు దీంట్లో నిర్దాస్తులు. మినిస్టర్ గారు ఎలాగ చేయాలి, ఏమేమి కార్యక్రమం చేయాలి, మన ప్లాన్ చేయటానికి వారికి ఈ బాధ్యత అప్పగించడం జరిగింది. వారు ఈ ఇటువంటి ప్రోగ్రాంలో experienced plus most talented person వారు. వారు మన మినిస్టర్ గారి డైరెక్షన్తో మన నిడదవోలు చరిత్ర రెండు వందల సంవత్సరాల నాటి చరిత్రని, మనకి నిడదవోలు విశిష్టతని కూడా ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేయటానికి ఒక మ్యాటర్ కూడా కలెక్ట్ చేసి కార్యరూపం చేయటం జరిగింది. అది కూడా మన డైమండ్ జూబ్లీ సందర్భంగా ప్రజలకి అందించడానికి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మనం ఈ మూడు రోజులు మన మినిస్టర్ గారి సహకారంతో వివిధ రకాల కల్చర్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి మన నిడదవోలుకి ఈ అరవై సంవత్సరాల్లో మనకి సేవలు అందించిన వారిని గౌరవించుకోవటం మన ప్రథమ బాధ్యత. దానికి మనం అందరం కూర్చుని ప్లాన్ చేద్దామండి. మనకి ఇప్పుడు మల్లికార్జున్ గారు రేపు మనకి టెంటేటివ్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మన కౌన్సిల్ సోమవారం ఇక్కడే పదకొండు గంటలకు కలుసుకుని మనం ఏమి చెయ్యాలి ఏంటి అనేది మనం ఒక కార్యరూపంలో తీసుకొద్దామండి. అందుకు మనకి ఇటువంటి చక్కని అవకాశం మనకి మన కౌన్సిల్కి లభించింది. మనం పార్టీ రహితంగా మన నిడదవోలు చరిత్రని, నిడదవోలులో సేవలు ఇప్పటి వరకు సేవలు అందించిన వారిని గుర్తించి మనం సన్మానం చేయవలసిన బా సన్మానం చేసి ఒక నాంది పలకాలని మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే సందర్భంగా మనకి నిడదవోలుకి ఇప్పటి వరకు మున్సిపాలిటీకి ఒక లోగో లేదు, అలాగే వెబ్సైట్ కూడా లేదండి. వెబ్సైట్ ఆల్రెడీ మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. లోగోని మనం మల్లికార్జున గారిని కోరడం జరిగింది. వారు దీంట్లో మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా వారి సలహాలు సంప్రదింపులు తీసుకుని మీ కౌన్సిల్ ముందు మన సభ్యుల ముందు ఉంచుతాను. దాన్ని మనం పరిశీలించి అందరూ ఆమోదంతో మనం ఆ పని కూడా డైమండ్ జూబ్లీ సందర్భంగా మనం ఏర్పాటు చేసుకుందామండి.